హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్తీగా lunch box recipe ఒకటి చూపించబోతున్నానండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ఈ recipe ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుందండి. పైగా హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే రోజు కావాలని మారం చేస్తూ ఉంటారండి, అంత tasty గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పది లేదా పన్నెండు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనం రైసు క్వాంటిటీ బట్టి వీటిని తీసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వేయించుకున్న పల్లీలు టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటన్నింటినీ వీలైనంత మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా కానీ ఏం కాదండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు రైస్ని కూడా ఇలా బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ముందుగా మిక్సీ వేసుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్కి ఈ పేస్ట్ మొత్తం సరిపోతుంది. ఇలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఈ పేస్ట్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా రైసు మిగిలిపోయినప్పుడు కూడా ఇలా ఈ recipe ని ట్రై చేయొచ్చండి. మనం తీసుకున్న రైసు చల్లదైతే కనుక స్టవ్ని ఆఫ్ చేయకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి. అదే వేడి రైస్ అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ని యాడ్ చేసుకుంటున్నాను.
నేను చేసే recipe ఇప్పుడు ఈ రైస్ మాత్రం టూ బాక్సెస్కి వస్తుందండి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని వేసుకొని ఈ కారం అంతా రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మార్నింగ్ ఎప్పుడైనా టైం లేనప్పుడు లేదా కూరగాయలు ఏమీ లేనప్పుడు పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా రైస్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ నిమ్మరసం వేస్తే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా tasty గా ఉంటుందండి. నేను కొద్దిగా టూ టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. Healthy and tasty recipe lunch box recipe ready అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ రైస్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.